శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం వృషభ రాశి వారి యొక్క స్వభావం, స్వరూపం, వారి భావాలు, వ్యక్తిత్వం, ఆర్థిక పరిస్థితి, అదృష్టం, ప్రేమ, వివాహం, వారి యొక్క లక్కీ నంబర్స్, అలాగే లక్కీ కలర్స్ మొదలైనవన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు వృషభ రాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇది భూతత్వపు రాశి, స్థిర రాశి. ఈ రాశి సింబల్ ఎద్దు. అలాగే ఈ రాశి చంద్రునికి ఉచ్చస్థానం. ఇక ఈ యొక్క వృషభ రాశి వారి స్వరూపాలు చూసుకున్నట్టయితే ఈ రాశి వారు మంచి చక్కటి రూపం కలిగి ఉంటారు. ప్రకాశవంతమైన కళ్ళు ఉంటాయి. కొద్దిగా లావుగా ఉంటారు, తెల్లగా ఉంటారు. వీరికి నల్లని ఒత్తైన జుట్టు కలిగి ఉంటారు. అలాగే చక్కటి శరీర నిర్మాణాన్ని కలిగి ఉంటారు. అంబిషియస్గా ఉంటారు. అలాగే కొంచెం మొండిగా కూడా ఉంటారు. వీరికి బలమైన మెడ, అలాగే విశాలమైనటువంటి నుదురు కలిగి ఉంటారు. వృషభ రాశి వారి స్వభావానికి చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి ఆత్మవిశ్వాసం చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఇది చంద్రునికి ఉచ్చ రాశి, అంటే చంద్రుడు ఎంతో బలంగా ఉంటాడు. అందుకే ఈ రాశి వారి మనసు బలంగా ఉంటుంది. అలాగే వీరు మానసికంగా చాలా బలమైన వారు. వీరికి ఆత్మవిశ్వాసం ఎక్కువ. అలాగే స్నేహపాత్రులు. ఈ రాశి వారికి ఓర్పు ఎక్కువగా ఉంటుంది. అలాగే కాన్జర్వేటివ్గా ఉంటారు. ముఖ్యంగా వీరికి will power చాలా ఎక్కువగా ఉంటుంది. వీరికి స్థిరమైనటువంటి భావాలు ఉంటాయి. ఇక సోషల్గా ఉంటారు. అలాగే ఇతరుల పట్ల అభిమానాన్ని కలిగి ఉంటారు. అలాగే ప్రేమ పాత్రులు. కాకపోతే ఒక్కోసారి వీరు కారణం లేకుండా కోపానికి కూడా గురవుతారు. ఇక ఈ రాశివారు ఏదైనా పని చేసేటప్పుడు కొంచెం స్లోగా చేస్తారు, కానీ కాన్సన్ట్రేట్ బేస్తో పనిని పూర్తి చేస్తారు. అలాగే స్టడీగా ఆ పనిని నిర్విఘ్నంగా పూర్తి చేస్తారు. అలాగే ప్రెజరైజ్డ్గా ఉంటారు. ఇక వృషభ రాశి వారు కోపాన్ని చాలాసార్లు నిగ్రహించుకుంటారు. కానీ ఒక్కసారి కోపానికి గురి అయితే గనక చాలాసేపు వారి కోపం తగ్గదు. కాబట్టి ఎల్లప్పుడూ కూడా శాంతిని కోరుకుంటారు. ముఖ్యంగా ఒక్కసారి ఒక నిర్ణయానికి వస్తే కనుక దానిని అస్సలు మార్చుకోరు. వృషభ రాశి వారికి బంగారంపై మక్కువ ఎక్కువగా ఉంటుంది. దురాలోచన కలిగి ఉంటారు. అలాగే దూరదృష్టిని కలిగి ఉంటారు. కొన్ని కొన్నిసార్లు మొండి పట్టుదలను కలిగి కూడా ఉంటారు. వృషభ రాశి వారికి ధనం నిల్వ చేసేటటువంటి స్వభావం వీరికి ఎక్కువగా ఉంటుంది. డబ్బులు సంపాదించడం వీరికి ముఖ్యమైన అలవాటు. అలాగే డబ్బులను చాలా పొదుపు కూడా చేస్తారు. అలాగే ధనాన్ని సంపాదించడానికి వీరు 2-3 వృత్తులను చేపడతారు. ముఖ్యంగా పూర్వాపరాలను పరిశీలించి కానీ వీరు ఒక నిర్ణయానికి రారు. అలాగే శాంతి కాముకులుగా ఉంటారు. ఇక వృషభ రాశి వారి వ్యక్తిత్వం పరిశీలిస్తే గనక ఈ రాశి వారు శ్రద్ధ ఓర్పుతో వ్యవహరిస్తారు. బంధువులతో సత్సంబంధాలు ఏర్పరచుకుంటారు. అలాగే తరచుగా బంధువుల యొక్క యోగక్షేమాలను తెలుసుకుంటారు. వీరు గృహ వాతావరణాన్ని ఎంతో ఇష్టపడతారు. అలాగే గృహంలో శాంతి వాతావరణాన్ని ఎక్కువగా ఇష్టపడతారు. ముఖ్యంగా ఎవరితోనూ ఈ రాశివారు వాగ్వేదాలు పెట్టుకోరు. ఈ రాశివారు కొంచెం నిగూఢంగా ఉన్నప్పటికీ సిన్సియర్గా మరియు నమ్మకంగా ఉంటారు. ఇక వీరికి ఎవరైనా అడ్డు చెప్పినప్పుడు మొండిగా ఎవరికి లొంగకుండా ఉంటారు. ఈ వృషభ రాశి వారికి స్థిరమైన భావాలు అలాగే స్థిరమైన నిర్ణయాలను కలిగి ఉంటారు. వీరు సుఖ సౌఖ్యాలను ఎక్కువగా ప్రేమిస్తారు. అలాగే ప్రేమమయమైన జీవితాన్ని కోరుకుంటారు. ప్రకృతిని ఇష్టపడతారు. ముఖ్యంగా ఈ రాశివారు కళలను, సంగీతం, సాహిత్యాలను ఎక్కువగా ఇష్టపడతారు. దయాగుణం కలిగి ఉంటారు. అలాగే ఇతరులను ఇట్టే ఆకర్షిస్తారు. వీరు నమ్మకం కలిగిన వారు. వీరికి ప్రాపంచికమైన విషయాల్లో మక్కువ కలిగి ఉంటారు. వీరికి చాలా ప్రేమ వ్యవహారాలు ఉంటాయి. సాధారణంగా వీరు మంచి ఆరోగ్యం కలిగి ఉంటారు. ధనాన్ని సంపాదించడంలో నిపుణులు. ముఖ్యంగా వీరు ఎప్పుడూ కూడా నవ్వుతూ ఉంటారు. అలాగే ఎంతో డిప్లొమాటిక్గా ఉంటారు. ఇక వృషభ రాశి వారికి పనికొచ్చే ప్రొఫెషన్ చూసుకున్నట్లయితే లగ్జరీ గూడ్స్ సంబంధించిన వ్యాపారాలు, గృహోపకరణ సామగ్రి, సాఫ్ట్వేర్, ఆభరణాల వ్యాపారం, డైమండ్ వ్యాపారం, ladies emporium, transport business, resorts, cinema, teaching, agriculture, అలాగే ఫైనాన్స్ సంబంధమైన వ్యాపారాలు వీరికి బాగా కలిసి వచ్చే వ్యాపారాలు. ఇక ఈ వృషభ రాశి వారికి ప్రేమ అలాగే వివాహానికి వస్తే వీరు ఎక్కువగా ప్రేమను కోరుకుంటారు. అలాగే చాలా ప్రేమ వ్యవహారాలు కలిగి ఉంటారు. అలాగే ప్రేమ విషయంలో చాలా నిజాయితీగా కూడా ఉంటారు. ఇక వీరు ఎమోషనల్గా కూడా ఉంటారు. అలాగే వివాదాలను అస్సలు ఇష్టపడరు. దయగా ఉండే వారిని ఎక్కువగా వీరు ఇష్టపడతారు. సామాజిక స్పృహ కలిగి ఉంటారు. అలాగే కట్టుబాట్లను గౌరవిస్తారు. ఇక వీరి దాంపత్య జీవితంలో వీరికి ఎన్ని కష్టాలు వచ్చినా భార్య భర్తను అస్సలు విడిచిపెట్టరు, అన్నీ భరిస్తారు. ఇక వృషభ రాశి వారికి ఆర్థికపరమైన అలాగే అదృష్టానికి వస్తే వీరు చాలా చాలా పొదుపు చేసేటటువంటి గుణం వలన అలాగే ధనార్జన నైపుణ్యం వలన చాలా ధనాన్ని పోగు చేస్తారు. వృధా ఖర్చులు అస్సలు పెట్టరు. వీరికి జూదం ఇంట్రెస్ట్ అనేదే ఉండదు. ఇక ధనం విషయంలో చాలా విశేషమైన అదృష్టం ఉంటుంది. అలాగే అన్ని ఆర్థికపరమైన విషయాలలో వీరు అదృష్టవంతులు. ఇక వృషభ రాశి వారి ఆరోగ్యం విషయానికి వస్తే వీరి మనసు చాలా బలంగా ఉండడం వలన వీరికి చాలా తక్కువ అనారోగ్యం ఏర్పడుతుంది. అంటే ఎంతో ఆరోగ్యంగా ఉంటారు. శారీరక నొప్పులు వీరిని అస్సలు బాధించవు. ఒకవేళ వీరు ఏదైనా జబ్బున బారిన పడితే గనక కోలుకోవడానికి చాలా సమయం పడుతుంది. ముఖ్యంగా గొంతుకు సంబంధించిన సమస్యలు, మొటిమలు, కంటి సమస్యలకు గురవుతారు. అలాగే వీరి గొంతు చాలా సున్నితమైంది. దీని పట్ల కొంచెం శ్రద్ధ తీసుకోవడం చాలా అవసరం. ఇక ఈ యొక్క వృషభ రాశి వారు వీరి జీవితంలో జాగ్రత్త తీసుకోవాల్సిన విషయాలు: కోపాన్ని తగ్గించుకోవాలి, మొండితనాన్ని తగ్గించుకోవాలి. అలాగే ఏ కారణం లేకుండా అవతలి వారితో వాగ్వివాదం పెట్టుకోవడం తగ్గించుకోవాలి. ఇక ఈ రాశి వారికి లక్కీ డేస్ కలిసి వచ్చే రోజులు సోమవారం, బుధవారం, శుక్రవారం, అలాగే శనివారం. అలాగే వీరికి అదృష్ట సంఖ్యలు 2, 7, 8, 9. అలాగే వీరి కలిసి వచ్చే కలర్స్ వైట్, పింక్, గ్రీన్. ఇక ఈ వృషభ రాశి వారు శుక్రవారం రోజున ఉపవాసం ఉండడం వలన వీరి జీవితంలో ఎన్నో సత్ఫలితాలను పొందుతారు. ఇక మంగళవారం రోజున ఈ రాశి వారికి దుబారా ఖర్చులు ఉంటాయి. ఫ్రెండ్స్, చూసారు కదా వృషభ రాశి వారి యొక్క స్వభావాలు, అలాగే వీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి అనే విషయాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసిన మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందు కనుక మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.